తాను వ్యాపారవేత్త, ఏసీ రూంలో కూర్చొని హుందాగా బతికేయొచ్చు, కోరుకుంటే విదేశాలు చుట్టేయవచ్చు. కానీ అతను ప్రజాసేవలో ఉండాలని సంకల్పించుకున్నాడు. గత 10 ఏళ్లుగా రైతుల బాగోగులు చూస్తూ సమాజంలోని నిరుపేదలకు సహాయం అందిస్తూ సేవావాదిగా మారాడు. డబ్బు, చదువు, పరపతి కన్నా ఇంకేదో సాధించాలనే దృఢ సంకల్పంతో khammam పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తున్నాడు. ఆయనే తాండ్ర వినోద్రావు. గ్రామీణ ప్రాంతాల ప్రజల మనసెరిగిన నేతగా, జనం గుండెల్లో ఎటువంటి కల్మషం మచ్చలేని నాయకునిగా ప్రజా ఆశీర్వాదం కోసం ఎదురుచూస్తున్నాడు. కాంగ్రెస్, బీజేపీల అభ్యర్థులు ఒకరిపై ఒకరు విమర్శలు చేస్తూ ప్రచారాలు చేస్తుంటే తాండ్ర వినోద్రావు జనమతమే తన అభిమతంలా గత 6 నెలలుగా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలతో మమేకమవుతున్నారు. కమ్యూనిస్టుల గడ్డ అయిన khammam జిల్లాలో కాషాయ జెండా రెపరెపలాడిస్తూ క్షేత్రస్థాయిలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు తాండ్ర వినోద్రావు. జిల్లా యువత పడుతున్న అవస్థలపై, కాంగ్రెస్ పాలనలో ప్రజల కష్టాలపై, గత ప్రభుత్వ పాలనలో అన్యాక్రాంతమైన దేవాలయాల భూములపై విమర్శనాస్త్రాలు సంధిస్తూ తాను గెలిస్తే జిల్లాకు ఎలాంటి మంచి జరుగుతుందో వాడవాడలా ప్రజలకు దిశానిర్దేశం చేస్తున్నాడు. ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి, మీ బంగారు భవిత భరోసా కల్పిస్తా అంటూ తాండ్ర వినోద్రావు చేస్తున్న ప్రచారాలు సరికొత్త ఒరవడిని సృష్టిస్తున్నాయి.